Praise the Lord. ప్రభువును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు శ్రేష్టమైన ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినము ప్రభు యొక్క సన్నిధిలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క లేఖన గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీ దుఃఖమునకు ప్రతిగా ఆయన సంతోషమిచ్చి మిమ్మల్ని ఆదరించే దేవుడై ఉన్నారు. ఏ దుఃఖముతో నువ్వు బాధపడుతున్నావో, ఏ వేదనతో నువ్వు కుమిలిపోతున్నావో, ఈ ఉదయకాలం నీ దుఃఖాన్ని నా ప్రభువు తొలగించే దేవుడై ఉన్నారు. తొలగించడం మాత్రమే కాకుండా నీ దుఃఖమునకు ప్రతిగా నీకు సంతోషమిచ్చి నిన్ను ఆదరించు దేవుడై ఉన్నారు. ఈ లోకంలో చాలామంది ఆదరణ లేక దుఃఖములో కుమిలిపోతున్నటువంటి అనేక మంది ప్రజలు ఉన్నారండి. దైవ జనాంగమా, ఈ శుభవార్త ఏమిటంటే ఉదయకాలం నిన్ను ఆదరించే దేవుడు నీకున్నాడు, నీకు ధైర్యాన్ని ఇచ్చే దేవుడు నీకున్నాడు. నీ దుఃఖమును నాట్యంగా మార్చి నిన్ను బలపరిచి ఆదరించే దేవుడు నీకున్నాడు అని నువ్వు విశ్వసించి నువ్వు ఆయన వైపు చూడడం నేర్చుకోవాలి. మనుషుల వైపు చూస్తే నువ్వు సహాయం పొందలేవు, మనుషుల వైపు చూస్తే నువ్వు మేలు పొందలేవు. కానీ సమస్తము చేయగలిగిన వాడైనటువంటి దేవుని వైపు నువ్వు చూడగలిగితే ఆయన ద్వారా నీకు ఆదరణ, ఆయన ద్వారా నీకు నెమ్మది, ఆయన ద్వారా నీకు ఆరోగ్యము, సమాధానము కలుగుతుంది. ఈ ఉదయకాలం దైవ సేవకునిగా నేను చెప్తున్నాను, మీరు ప్రభు వైపు మీరు చూడడం ప్రారంభిస్తే మీరు ఎన్నడూ సిగ్గుపడకుండా ఆయన మిమ్మల్ని చేస్తాడు. ప్రతి శ్రమలో ఆయన నీకు తోడుగా ఉంటాడు. ప్రతి కన్నీళ్లను తుడిచి నీకు సంతోషాన్ని ఇస్తాడు. ప్రతి వేదనలో ఆయన నీ పక్షము నిలిచి నీకు జయమిచ్చి నడిపించే దేవుడై ఉన్నారు. Praise the Lord. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుని నాతో కలిసి ప్రార్థనలోకి భవించండి. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవుడవు తండ్రి, అవును తండ్రి, మా దుఃఖమును కొట్టివేసి, మా విచారమును కొట్టివేసి, మా దుఃఖమునకు ప్రతిగా మీరు సంతోషమిచ్చి ఆదరించే దేవుడు. మా విచారమునకు అయా బదులుగా మీరు తండ్రి మాకు సమాధానాన్ని, నెమ్మదిని ఇచ్చి మమ్మల్ని నాట్యమాడేలాగా మీరు చేసే దేవుడై ఉన్నారు.
ఇటు వాగ్దానము తండ్రి బిడ్డలు వింటున్నటువంటి ప్రతి బిడ్డల హృదయాల్లో మీరు నెరవేర్చమని వేడుకొనుచున్నా. వారి దుఃఖానికి కారణమైన పరిస్థితులన్నిటిని మీరు మార్చండి. వారి వేదనకు కారణమైన పరిస్థితులన్నిటిని మీరు మార్చండి. వారిని సంతోషభరితులుగా చేయండి. వారికి ధైర్యమునివ్వండి. వారికి నెమ్మదినిచ్చి ఆదరించి బలపరచమని యేసు శక్తి కలిగిన ప్రభావము కలిగిన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.